నామములో కూడి వచ్చిన అందరికీ వందనాలు. దేవుని కృప వల్ల మనందరం ఈరోజు ఈ విధంగా కలుసుకో కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. దేవుని యొక్క వాక్య భాగంలో నుండి హోషేయా గ్రంథం పద్నాలుగో అధ్యాయము, హోషేయా గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనం అందరం కలిసి చదువుకుందాం. హోషేయా గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనం అందరం కలిసి చదువుకుందాం. ఇశ్రాయేలు, నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము. ఐదు ఆరు వచనాలు, ఐదు ఐదు ఆరు వచనాలు కూడా చదువుకుందాం. నాలుగు ఐదు ఆరు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరచుదును, వారి మీద ఉన్న నా కోపము చల్లారెను, మనపూర్తి మనస్ఫూర్తిగా వారిని స్నేహితును, చెట్టుకు మంచు ఉన్నట్లు నేను అతని కొందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును, లెబానోను పర్వతము దాని వ్రేళ్లు తనునట్లు వారు తమ వేళ్లు తనుదురు, అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఒలీవ చెట్టుకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును, లెబానోనుకున్నంత సువాసన అతనికి ఉండును. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా, సర్వాధికారి అయిన దేవా, నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలోనైనా మీ పాదసన్నిధిలో చేరి ఈ విధంగానైనా ఉపవాస కూడిక ఏర్పాటు చేసుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను తండ్రి. చేరువచ్చిన బిడ్డలను బట్టి మీకు వందనాలనైనా. చదవబడిన వాక్యాన్ని చదవబడిన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించండి. మాకు కావాల్సిన ఆత్మీయ ఆహారం మాకు దయచేయండి. మీకు ఆత్మను మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనం చదువుకున్న వాక్య భాగాన్ని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక మాట కనబడతా ఉంది. హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో, ఇశ్రాయేలు నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము. ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగాన్ని బట్టి మనం ఏం ఏమి అర్థం చేసుకోవచ్చు? ఒక మాట మనం చదువుకుంటా ఉన్నాం, ఏమనంటే నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము. ఏమనుకోవచ్చు మనం? దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఇశ్రాయేలు అంటే దేవుని ప్రజలారా అని చెప్పి దేవుడు సంబోధిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ మాట మారు మనసును గురించిన మాట అని మనం అర్థం చేసుకోవాలి. మన బైబిల్ అంతటిని మనం పరిశీలించి చదివితే ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాలి అని చెప్పి దేవుని యొక్క వాక్య భాగం మనల్ని హెచ్చరిస్తూ ఉంది. మారు మనస్సు, మారు మనసు అనేది చాలా ముఖ్యమైనది ఈ లోకంలో మనం జీవించేటప్పుడు. అందుకే అంటున్నాడు ఏమనంటే మీరు మారు మనసు పొందండి అని చెప్పి దేవుడి యొక్క వాక్యం ద్వారా మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఏమనంటే నీ పాపము చేత నీవు కూలితివి కనుక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము అని చెప్పి దేవుడైన ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగంలో మనం సెలవిస్తాం. అయితే మనం దేవుని వైపు తిరిగి తిరిగితే మనకు వచ్చే లాభాల గురించి కూడా రెండు ఇక్కడ మనకు సెలవిస్తూ ఉన్నారు. ఏమనంటే వారు విశ్వాసఘాతకులు కాకుండా అని కొన్ని విషయాలు చెప్తా ఉన్నారు. మన జీవితంలో మనం ఆశీర్వదించబడాలి అంటే ఆయన ఇచ్చే ఆశీర్వాదం ఎట్లా ఉంటుందంటే, అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఒలీవ చెట్టుకు కలిగినంత సౌందర్యం అతనికి కలుగును, లెబానోనుకున్నంత సువాసన అతనికి ఉండును. ఇక్కడ మనకు మూడు విషయాలు చెప్తా ఉన్నాడు. ఏంటంటే అక్కడ మనకు కొంచెం మీరు జాగ్రత్తగా తర్వాత చదువుకుంటే మీకు అర్థమైద్ది. ఎవరైతే దేవుని దేవుని తట్టు తిరుగుతారో, ఎవరైతే మారు మనసు కలిగి ఈ లోకంలో జీవిస్తూ ఉంటారో వారి యొక్క జీవితాలు ఎంతో బాగుంటాయి అని చెప్పి సెలవిస్తూ ఉన్నారు. అయితే మనం మారు మనసు పొందాము, బాప్తీసం తీసుకున్న తర్వాత మన మనసును మార్చుకోలేకపోతా ఉన్నాం. ఎందుకంటే మనం మా మారు మనసు పొందామని పేరుకు మాత్రమే చెప్పుకుంటా ఉన్నాం. కానీ మనం బైబిల్ మొత్తం చూసుకున్నట్లయితే మీరు యోహాను సువార్త పదిహేనో అధ్యాయం మొత్తం యేసుక్రీస్తు వారు మారు మనసు గురించే మాట్లాడతారు. తర్వాత ఇంకా మనం చూసుకున్నట్లయితే పరిశుద్ధాత్ముడు మనకి చూడండి, యెషయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయము, యెషయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయము పదమూడు పద్నాలుగు పదమూడు వచ్చిన చదవండి. ముప్పై నాలుగు ప ముప్పై రెండు పదమూడు. నా జనుల భూమిలో ఆనందపురములోని ఆనంద గృహములన్నింటిలో ముండ్ల తుప్పలను బలు రక్కసి చెట్లును పెరుగును. పైనుండి మన మీద ఆత్మ కుమ్మరింపబడు వరకు చాలు. చూడండి, ఆనందపురములో ఎవరైతే మారు మనసు పొంది దేవుని యొక్క సన్నిధిలో ఉంటారో వారి గృహాలు ఎట్లా ఉంటాయి అంటే ఆనందపురము, ఆనంద గృహము అని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఆనంద గృహంగా ఉండాల్సిన మన ఇళ్ళు ఏ విధంగా ఉన్నాయి, మన గృహాలు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి మనం ప్రశ్నించుకుందాం. మన ఇంట్లో శాంతి సమాధానం కలిగి ఉన్నామా? మనం మనం సంతోషంగా ఈ లోకంలో మనం జీవించగలుగుతా ఉన్నామా? చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే దేవుని యొక్క వాక్య భాగాలు అంటా ఉన్నాడు, ముండ్ల తుప్పలను బలు రక్కసి చెట్లును పెరుగును. మన కుటుంబాల్లో ముండ్ల మొక్కలు వచ్చేసినాయి, బలు రక్కసి చెట్లు కూడా వచ్చేసినాయి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అవి మనల్ని వేధిస్తూ ఉంటాయి, మనల్ని బాధిస్తూ ఉంటాయి. అయితే ఈ బాధ నుండి మనం విముక్తి పొందాలంటే మనం మారు మనసు పొందాలి. ఎవరైతే మారు మనసు పొందుతారో వారి జీవితం వారి జీవితంలో వారి కుటుంబాల్లో ఆనంద గృహాలుగా ఉంటారు, ఆనంద పురములుగా ఉంటారని చెప్పి దేవుని యొక్క వాక్య భాగం మనకి ఇక్కడ సెలవిస్తూ ఉంది. అందుకే ఇక్కడ అంటా ఉన్నారు. తర్వాత చదవండి, ఎన్నో వచనం, పదిహేను వచనం.
నగర విడవబడును, జనసమూహముల పట్టణము విడవబడును, కొండయు కాపరుల గోపురమును ఎల్లకాలము గుహలుగా ఉండును. అవి అడవి గాడిదలకు ఇష్టమైన చోట్లుగాను మందలు మేయు భూమిగాను ఉండును. పై అక్కడ బ్రాకెట్లో పైనుండి ఆత్మ మన మీద కుమ్మరింపబడగా. ఈ లోకంలో మనం జీవించే అరణ్యము ఫలభరితమైన భూమిగాను ఫలభరితమైన భూమి వృక్ష వనముగాను ఎంచబడును. చూడండి, ఎప్పుడైతే దేవుని యొక్క ఆత్మ మన మీద ఉంటుందో, అందుకే పరిశుద్ధాత్ముడు మీరు మారు మనసు పొందాలి అని చెప్పి మనకి పాత నిబంధన గ్రంథంలో రాయిస్తూ ఉన్నాడు. ఎవరైతే మారు మనసు పొందుతారో వారి గృహాలు ఆనంద గృహంగా ఉంటాయి. ఎవరైతే మారు మనసు పొందుతారో వారి యొక్క గృహాలు ఎట్లా ఉంటాయి? ఆనంద పురములుగా ఉంటాయి అని చెప్పి దేవుని యొక్క వాక్య భాగం మనకి సెలవిస్తూ ఉంది. ఇంకా మనం చూసుకున్నట్లయితే చూడండి, గలతీ గలతీ పత్రిక, గలతీలు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదవండి. గలతీ రాసిన పత్రిక. ఆత్మఫలమేమనగా, చాలు. ఈ లోకంలో ఆత్మఫలం అని చెప్తా ఉన్నారు. మరి ఆత్మఫలాన్ని మనం ఫలించేవారుగా ఉన్నామా? ఎవరైతే మారు మనసు పొందుతారో, ఎందుకంటే బైబిల్ మొత్తం మనం తిరగేస్తే మారు మనసు పొందండి అని మాత్రం చెబుతుంది బైబిల్, అంతే. ఒకే మాట, మీరు మారు మనసు పొందండి, దేవుని బిడ్డలుగా జీవించండి అనే ఒకే మాట గురించి మనకి చెప్తా ఉంది. ఇలా అయితే ఈ లోకంలో మనం ఫలించాలంటే ఒక కండిషన్ ఉంది, అది కూడా మారు మనసే. చూడండి, చూ యెహెజ్కేలు గ్రంథంలో ఒకసారి చూద్దాం. యెహెజ్కేలు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పది పదకొండు పన్నెండు వచనాలు చదవండి.
మరియు క్షేమం కలిగి ఉండగా నీ తల్లి ఫలభరితమైన తీగలతో నిండి ఉండి విస్తారమైన జలములకు నా యొద్ద నా దగ్గర నాటబడిన ద్రాక్షవల్లి వలె ఉండెను.
మరియు
భూపతులకు జలములైనది గడ్డి చువ్వలు దానిని కలిగి ఉండెను. అది మేఘముల మేఘముల గంటల పెరిగింది. విస్తారమైన నదులకు
చాలు. మరియు నీకు క్షేమము కలిగి ఉండగా నీ తల్లి ఫలభరితమైన తీగలతో నిండి ఉండి విస్తారమైన జలముల దగ్గర నాటబడిన ద్రాక్ష వల్లి వలె ఉండెను. ఇక్కడ మనకి ఒక మాట కనబడతా ఉంది. మీరు చూడండి, ఇక్కడ ద్రాక్షవల్లితో మనల్ని పోలుస్తూ ఉన్నారు. దేవుడు మనల్ని ద్రాక్షవల్లితోనే ఎందుకు పోల్చాలి?
కొంచెంసేపు మనం ఆలోచన చేద్దాం. మనం చూస్తే భూ మనకి భూమి మీద చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఉదాహరణకి కొబ్బరి చెట్టు ఉంది. కొబ్బరి చెట్టు బా చాలా గట్టిగా ఉంటుంది మొదలు. మరి కొబ్బరి చెట్టుతో పోల్చొచ్చుగా, లేదంటే తాటి చెట్టుతో పోల్చొచ్చుగా. అయితే దేవుడు మనల్ని ఎందుకు ద్రాక్షావల్లితో పోలుస్తూ ఉన్నాడంటే, మనం బలహీనమైన వాళ్ళం. మనం ఎవరైనా వచ్చి మనల్ని కదిలించవచ్చు, ఎవరైనా మనల్ని కదిలించవచ్చు, మనల్ని ఏదైనా చేయొచ్చు. అంటే బలహీనమైన ఘటాన్ని కలిగిన వారం మనం. అందుకే అంటా ఉన్నాడు ద్రాక్షావల్లి అంటే ఎవరైనా దాన్ని, చిన్నపిల్లలు కూడా దాన్ని తీసి పక్కన పడేయచ్చు ద్రాక్షావల్లిని. అందుకే అంటా ఉన్నాడు ఏమనంటే చూడండి, ఫలవంతమైన విస్తారమైన జలముల యొద్ద దగ్గర నాటబడిన ద్రాక్షావల్లి వలె ఉండెను. అయితే దీని ఫలాలు ఎట్లా ఉంటాయి? ద్రాక్ష ద్రాక్ష చెట్టు యొక్క ఫలాలు చాలా అందంగా ఉంటాయి చూడటానికి. ద్రాక్ష చెట్టు ఆ యొక్క కాండం చాలా సన్నగా ఉంటుంది. దాని ఫలాలు చూస్తే మనకి ఎంతో చూడముచ్చటంగా ఉంటుంది. అయ్యో చాలా బాగుందనిపించింది మనకి. ఆ విధంగా మనం ఆశీర్వదించబడాలి అని చెప్పి దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. అందుకంటా ఉన్నాడు చూడండి ప పద్నాలుగు వచనంలో, ముప్పై రెండు పద్నాలుగు, ఇప్పుడు అది అరణ్యములో మిక్కిలి ఎండిపోయిన నిర్జల స్థలములలో, చదవండి,
నిర్జల స్థలములలో నాటబడి ఉంది.
సారీ ముప్పై ముప్పై రెండు యెహెజ్కేలు గ్రంథం ముప్పై రెండో అధ్యాయము పదిహేను వచనం చదవండి.
నేను ఎంపు తెచ్చిన పాడు చేసి అందులో సమస్తము నాశనం చేసి
పంతొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ అధ్యాయము యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఒకటి ముప్పై రెండు చదవండి. పద్దెనిమిది ముప్పై ఒకటి ముప్పై.
అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయము నూతన బుద్ధియు తెచ్చుకుని ఇశ్రాయేలీయులారా,
ఇశ్రాయేలీయులారా మీరెందుకు మరణం నొందుదురు? ఇదే ప్రభువైన యెహోవాకు మరణము నొందువాడు మరణము నొందుటను బట్టి నేను సంతోషించువాడను కాను. కావున మీరు మనస్సు త్రిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఇదే యెహోవా వాక్కు. ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగాన్ని మనం చూసుకున్నట్లయితే మనస్సు త్రిప్పుకొనుడి అంటే దాని అర్థం ఏంటి? మారు మనసు పొందుడి అని చెప్తా ఉన్నారు. అందుకన్నాడు మీరు మనస్సు త్రిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఈ లోకంలో మనం బ్రతకాలి అంటే ఖచ్చితంగా మనం మారు మనసు పొందాలి. ఈ లోకంలో మనం వర్ధిల్లాలంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలి? మారు మనసు పొందాల్సిందే, కండిషన్ అది. ఒకవేళ మనం మారు మనసు పొందేము అని చెప్పి ఈ లోకంలో జీవిస్తూ ఉండి మనం వర్ధిల్లకపోతే మనం ఇంకా మారు మనసు పొందలేదు అని మనం గ్రహించాలి. అందుకంటున్నాడు ఇక్కడ ఏమంటున్నాడు, మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును, నూతన హృదయము అంటే మారు మనసు పొందండి అని, నూతన బుద్ధియు తెచ్చుకునుడి. ఇశ్రాయేలులారా మీరెందుకు మరణము నొందుదురు? దేవుడు ఈరో ఈరోజు మనల్ని ప్రశ్నిస్తా ఉన్నాడు.
మారు మనసు పొందకుండా, దేవునిలో దీవించు జీవించకుండా, బాప్తిస్మం తీసుకోకుండా మనం ఎందుకు మరణిస్తాం? మనం ఎందుకు మరణించాలి? చాలామంది మరణిస్తూ ఉన్నారు, బాప్తిస్మం తీసుకోరు వాళ్ళు, వారు దేవునిలోనికి రాలేరు. చాలామంది బాప్తిస్మం తీసుకొని కూడా దేవుని సన్నిధికి రాలేని స్థితిలో జీవిస్తూ ఉన్నారు. ఎవరైతే ఆ విధంగా జీవిస్తూ ఉన్నారో వారు మారు మనసు పొందలేదని మనం గ్రహించాలి. నేను మారు మనసు పొందిన వాళ్ళు ఏం చేస్తారు? ఒక తీర్మానం తీసుకుంటారు. ఏమని? అయ్యా, నేను నీ సన్నిధిలో ఉంటాను, నీకు దగ్గరగా ఉంటాను, నీ నిన్ను ఆరాధించేవాడిగా ఉంటాను, నీ యొక్క బలలో పాలు పంపులు పొందేదానిగా ఉంటాను అని ఒక తీర్మానం తీసుకొని దేవుని దగ్గరికి వస్తాం. మరి తీర్మానం తీసుకున్న తీర్మానం ఏమైంది ఇప్పుడు? దేవుని సన్నిధికి మనం ఎందుకు రాలేకపోతా ఉన్నాం? మనం మారు మనసు పొందలేదు కాబట్టి ఈ లోకంలో మనం ఫలించడం లేదు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే మారు మనసు అనేది చాలా ముఖ్యమైనది. అందుకే చూడండి, లూకాసువార్త పదమూడవ అధ్యాయము, లూకాసువార్త పదమూడవ అధ్యాయము ఆరు ఆరో వచనం చదవండి. లూకాసువార్త పదమూడవ అధ్యాయము ఆరో వచనం. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను, ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. చాలు. ఈ లోకంలో మనం ఎన్నో సంవత్సరాల నుండి క్రైస్తవులుగా జీవిస్తూ ఉన్నాం. ఒకవేళ యేసుక్రీస్తు వారు ఈ క్షణం అక్కడ నుండి మనల్ని చూస్తే ఏదన్నా పండు ఏదన్నా దొరుకుతుందేమో, ఆత్మ ఫలాలు ఏమన్నా ఫలించేమేమో అని ఒకవేళ దేవుడు మనల్ని చూస్తే, ఆ ఫలం కోసం దేవుడు ఆశపడితే ఏ మనం ఫలించామో మనం? చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు వారు ఒక ఒక ఉపమానం చెప్తా ఉన్నారు. అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను, అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. దేవుడు మనకి ఏం తక్కువ చేయలే. దేవుడు మనల్ని పోషిస్తూ ఉన్నాడు, దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు, దేవుడు మనల్ని ఆయుష్కా ఆయుష్తో ఉంచాడు ఈ లోకంలో. ఏమి తక్కువ చేయని దేవుణ్ణి మనం ఎందుకు పట్టించుకోలేకపోతా ఉన్నాం? చూడండి, ఎనిమిదో వచనం చదవండి, ఎనిమిది తొమ్మిది. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయి వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని ఎడల నరికించి వేయుదుమని అతనితో చెప్పెను. మన జీవితంలో కూడా ఫలం లేకపోతే, మారు మనసు పొందకపోతే పోతే మనం వర్ధిల్లకపోతే, మనం ఫలాన్ని ఫలించలేని స్థితిలో ఉంటే మనం కూడా నరికి వేయబడతామని మనం గుర్తించాలి. మనం ఫలించాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన అనేది చాలా ముఖ్యమైనది. మరి మనం ప్రార్థిస్తూ ఉన్నామా? ప్రార్థన చేయలేని వారుగా ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. కాబట్టి మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే చూడండి, మీరు ఇంటి దగ్గర చదువుకోండి, పదమూడవ అధ్యాయం ఒకటి నుండి ఐదు వచనాల్లో కూడా ఐదో వచనంలో అంటాడు, కారణం మీతో చెప్పుచున్నాను, మీరు మారు మనసు పొందని పక్షమున మీరందరూ అలాగే నశింతురు. ఎవరైతే మారు మనసు పొందకపోతారో వారు నశిస్తారు. ఎవరైతే మారు మనసు పొందుతారో వారు వర్ధిల్లుతారు అని మనం అర్థం చేసుకోవాలి. మనం వర్ధిల్లేవారుగా ఉండాలి అంటే మారు మనసు పొందాలి. ఎప్పటికైనా దేవుడు మనకు సమయాన్ని ఇచ్చాడు కాబట్టి మనం మారు మనసు పొందాలి అని చెప్పి ఇక్కడ మనకు దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తూ ఉంది. అందుకే మత్తయి సువార్త మూడో అధ్యాయము ఆ ఏడో వచనంలో అంటది మనకి మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడు అని చెప్పి దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూడగలం. మత్తయి సువార్త మూడో అధ్యాయము ఏడో వచనం, అతడు పరిసయ్యుల్లోనూ సద్దూకయ్యుల్లోనూ అదే అనేకులు, ఎనిమిదో వచనం, మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. చూడండి ఎంత సింపుల్, ఎంత డైరెక్ట్ వాడు రాశాడు దేవుడు. మారు మనసుకు తగిన ఫలము ఏది? మనం మారు మనసు పొందలా. మారు మనసు పొందకుండా క్రైస్ క్రైస్తవుడిని క్రైస్తవురాలని చెప్పుకుంటా ఉన్నాం ఈ లోకంలో. కాబట్టి మనలో ఫలాలు లేవు. తగిన ఫలాన్ని మనం ఫలించలేని వారుగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. బైబిల్ మొత్తం అదే చెప్తా ఉంది, మీరు మారు మనసు పొందితే మీరు ఫలిస్తారు, మారు మనసు పొందకపోతే మీరు నశిస్తారు అని చెప్పి దేవుని యొక్క వాక్య భాగం మనకి సెలవిస్తూ ఉంది. అయితే మారు మనసు పొందాలి అంటే మారు మనసు అనేది మనం ఎట్లా గుర్తించగలం? ఒక ఒక పాయింట్ నేను చెప్పేసి నేను ముగిస్తాను. ఒకటి చాలా ఉంది, టైం సరిపోదు మనకి. ఒకటి అది కూడా ఒక పది నిమిషాల్లో ముగించేస్తా, టైం కూడా చెప్తున్నా, ఎందుకంటే పది నిమిషాల్లో నేను క్లోజ్ చేస్తాను. సరే, మారు మనసుకు తగిన ఫలము మనం ఫలించాలి అంటే ఈ లోకంలో మనం ఎట్లా ఉండాలి? మారు మనసు చూడండి, మనం బైబిల్ మొత్తాన్ని మనం పరిశీలిస్తే దేవుడు మనకు ఐదే ఐదు విషయాలు చెప్పారు. ఐదు విషయాల్లో మొట్టమొదటి మొత్తం మొట్టమొదటిది ఏంటంటే మనం వినయాన్ని కలిగి ఉండాలి ఈ లోకంలో మనం జీవించే జీవించేటప్పుడు. ఎందుకంటే గర్వము అనేది మనం తీసివేయాలి. సహజంగా ఈ లోకంలో మనం జీవించేటప్పుడు గర్వాన్ని మనం కలిగి ఉంటాం. ఎందుకంటే ఒకవేళ నేను బాగా పాటలు పాడాను అనుకోండి, ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు నాకు అవకాశం ఇవ్వలేదు అనుకుందాం, నాకు గర్వం ఏం చేసిందంటే ఆటోమేటిక్గా మాట్లాడిచ్చింది. ఒకవేళ నేను వాక్యం చెప్తాను అనుకోండి, బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా అవకాశం ఇవ్వకపోతే ఆ గర్వం ఏం చేసిందంటే నేను వెళ్ళకూడదు, ఇంకా నేను ఎందుకు వెళ్ళాలి, వీళ్ళకేం తెలియదు అని ఒక ఆలోచన తీసుకొచ్చింది. మనకు తెలియకుండానే గర్వాన్ని మనం కలిగి ఉంటాం. ఒకవేళ మనం బాగా ప్రార్థించే వాళ్ళం అయితే ప్రార్థనకు అవకాశం రాకపోతే గర్వం మాట్లాడుద్ది మనలో, ఏ నువ్వేంది ఇక్కడ ఇక్కడ ఉన్నావు, నువ్వు ఇక్కడ చల్లవు, నిన్ను ఎవరు పట్టించుకోవట్లా, వందనాలు కూడా నీకు చెప్పరు, నీకు ఇక్కడ రావటం కూడా అనవసరం అని చెప్పి గర్వం మనతో మాట్లాడేదిగా ఉంటుంది. కాబట్టి మన యొక్క జీవితంలో మనం గర్వాన్ని విడిచిపెట్టాలి.
మారు మనసు పొందడంలో గర్వం అంటే వినయాన్ని మనం కలిగి ఉండాలి. చూడండి, యెషయా గ్రంథం యెషయా గ్రంథం దేవుని యొక్క వాక్య భాగంలో దేవుడు తన యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడాలంట. ఎందుకంటే గర్వం అనేది మన యొక్క ఫలహీనతను మనకు చూపిస్తూ ఉంది అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యెషయా గ్రంథం పదహారో అధ్యాయము ఆరో వచనం చదవండి. పదహారు ఆరు.
మోయాబీయులు బహు గర్వము గలవారని మేము విని ఉన్నాము.
మోయాబీలు మేము విని ఉన్నాము,
వారి గర్వమును గూర్చియు, వారి అహంకార
వారి అహంకార గర్వ క్రోధములను గురించి విని ఉన్నాము, వారు వదరుట వ్యర్థమే. ఇక్కడ మనకు ఒకళ్ళు కనబడతా ఉన్నారు. ఎవరు వాళ్ళు? మోయాబీయులు, మోయాబు వంశస్థులు. మోయాబు యొక్క గర్వమే అతని యొక్క ఫలహీనతకు కారణమైంది. అందుకే ఇక్కడ అంటా ఉన్నాడు ఏమనంటే, మోయాబీయులు బహు గర్వము గలవారని మేము విని ఉన్నాము. మరి మన గురించి ఎట్లా బయట వాళ్ళు సాక్ష్యం చెప్తా ఉన్నారు? అరే వాళ్ళు చాలా గర్విష్ఠులు, ఒకవేళ మనం మాట్లాడినా మాట్లాడరు వాళ్ళు, వాళ్ళు ఇంటికి వచ్చినా ఇంటికి వచ్చిన వాళ్ళతో కూడా మాట్లాడరు, వీళ్ళు గర్విష్ఠులు అని మనం పేరు తెచ్చుకోకూడదు. ఒకవేళ ఎవరైనా మనతో మాట్లాడకపోయినా మన దగ్గరకు వచ్చి మాట్లాడితే మనం మాట్లాడాల్సిందే. మనం కూడా వాళ్ళు చేసినట్లు మనం ఉన్నాం అనుకోండి, గర్వము అనేది మనలో ఉందని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మోయాబీయులు గర్వాన్ని ఎప్పుడైతే కలిగి ఉన్నారో వాళ్ళకి ఎలాంటి స్థితి వచ్చిందో చూడండి. తొమ్మిదో వచనం చదవండి. తొమ్మిదో వచనం, అందువలన యాజరు ఏడ్చినట్టు నేను షిబ్నా ద్రాక్షవల్లుల నిమిత్తము ఏడ్చెదను, హెష్బోను ఏలానే నా కన్నీళ్ల చేత నిన్ను తడిపెదను, ఏలైనగా ద్రాక్ష తొట్టి త్రొక్కి సంతోషించినట్లు నీ శత్రువులు నీ వేసవికాల ఫలముల మీదను నీ కోత మీదను పడి కేకలు వే వేయుదురు. కొంద పదవచనం, ఆనంద సంతోషములు ఫలభరితమైన పొలము నుండి మానిపోయెను, ద్రాక్ష తోటలో సంగీతము వినబడదు, ఉత్సాహధ్వని వినబడదు, గానుగలలో ద్రాక్ష గెలలను త్రొక్కు వాడెవడను లేడు, ద్రాక్ష తొట్టి త్రొక్కువారి సంతోష కేకలు నేను మాన్పించి ఉన్నాను. చాలు. చూడండి అక్కడ ఎంత ఫలహీనంగా కనపడతా ఉందో. ఎప్పుడైతే మోయాబీలు ఆ విధంగా జీవించారో, గర్వాన్ని ఎప్పుడైతే కలిగి ఉన్నారో చూడండి, సంతో ఆనంద సంతోషములు ఫలభరితమైన పొలము నుండి మానిపోయెను. ఎప్పుడైతే మనం మారు మనసు అంటే గర్వాన్ని లే గర్వాన్ని కలిగి ఉంటామో ఆనందము సంతోషము మన జీవితంలో ఉండదు. మన జీవితం నుండి పోయేది ఏంటంటే ఆనందం ఉండదు, సంతోషం ఉండదు. తర్వాత చూడండి సంగీతము, చూడండి ద్రాక్ష తోటలో సంగీతము వినబడదు, ఉత్సాహ ధ్వని వినబడదు. మన కుటుంబంలో సంతోషం ఉండదు. సంతో సంతోష ధ్వని అంటే ఏంటి?
మన మందిరాన్ని లేదంటే ఆ సంఘాన్ని పిలిపించుకొని మన ఇంటిలో ప్రార్థన పెట్టుకుని ఎన్నాళ్ళు అయింది? మా చిన్నతనంలో చాలా ఎక్కువగా ప్రార్థన పెట్టుకునేవాళ్ళు. అటుకులు వచ్చిన కొత్తగా అటుకులు పట్టించిన అప్పుడు పలహారం ఏంటంటే అటుకులు, ఏది అటుకులను బెల్లం, అందరూ ప్రార్థన పెట్టేవాళ్ళు, ప్రతి ఒక్కరు ప్రార్థన పెట్టేవాళ్ళు. మరి ఇప్పుడు ఏమైంది? అయ్యా ఇప్పుడు కరోనా వచ్చిందిగా, ఈ కరోనాలో ఏం పెడతాంలే, ఇక ప్రార్థన మర్చిపోయాం మనం. మన ఇంట్లో సంతోష ధ్వని వినపడాలి. చూడండి, గానుగల్లో ద్రాక్ష గెలను త్రొక్కువాడెవడనూ లేడు. చూడండి, ద్రాక్ష తొట్టి త్రొక్కువాని సంతోషపు కేకలు నేను మాన్పించి ఉన్నాను. మనం సంతోషంగా ఉండాలంటే మన యొక్క గర్వాన్ని తీసివేయాలి. అందుకే చూడండి పదకొండవ వచనంలో, మోయాబు నిమిత్తము నా గుండె కొట్టుకొనుచున్నది, క్రి క్రిహరేషు నిమిత్తము నా అంత్రములు సితారా వలె వాగుచున్నవి. చూడండి, మోయాబు నిమిత్తము, మోయాబు గర్వాన్ని కలిగిన వాడుగా ఉన్నాడు. మోయాబు తన యొక్క జీవితంలో గర్వాన్ని, మోయాబీయులు గర్వాన్ని కలిగి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోయిన వారుగా ఉన్నారు. కాబట్టి మన జీవితంలో గర్వాన్ని మనం కలిగి ఉండకూడదు. గర్వం అనేది చాలా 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 డేంజరస్. అది మనకు తెలియకుండానే మన లోపల ఉంటుంది గర్వం. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒకవేళ మనం గర్వాన్ని కలిగి ఉంటే ఆ గర్వాన్ని మనం తీసివేసుకోవాలి. గర్వాన్ని కలిగిన వారు దేవుని సన్నిధికి రా రాలేరు వాళ్ళు. ఎందుకంటే ఆ దేవుడు మమ్మల్ని ఎట్లయినా ఆశీర్వదిస్తాడు అని చెప్పి గర్వంగా మనం ఇంట్లో ఉంటాం. అది వినయం కాదు, గర్వానికి గుర్తది. ఒకవేళ దేవుని సన్నిధిలో మనం ఒక అనుకుంటాం, ఒక టైం పెట్టుకుంటాం. ఆ టైం పెట్టుకున్నప్పుడు మనం ఖచ్చితంగా దేవుని సన్నిధికి రావాల్సిందే, ఆ కో ఆ యొక్క మనం కలవాల్సిందే, మనందరం కూడాల్సిందే. మరి మనం రాలేదంటే గర్వాన్ని కలిగిన వారం అని చెప్పి మనం గ్రహించాలి. చూడండి, మన యొక్క జీవితంలో మనం చూస్తాం, మనందరికీ తెలుసు, లూకా సువార్తలో పరిసయ్యుడు ప్రార్థన చేస్తూ ఉంటాడు, ఏమని గర్వంగా ప్రార్థన చేస్తూ ఉంటాడు. మనం అలాంటి ప్రార్థన చేసేవారుగా ఈ లోకంలో మనం జీవించకూడదు. మనం లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదకొండు నుండి పద్నాలుగు వచనాల్లో మనం ఆ మాటలు మనం చూడవచ్చు. అందుకంటాడు అపోస్తలుడైన పౌలు క్రీస్తు కోసం అన్నిటినీ నష్టంగా ఎంచుకుంటున్నాడు. చూడండి, ఫిలిప్పీ రాసిన పత్రికలో మనం ఆ మాట చూడ చూడవచ్చు. ఫిలిప్పీ రాసిన పత్రిక మూడవ అధ్యాయము నాలుగో వచనం చదవండి. ఫిలిప్పీ మూడు నాలుగు. సమస్తాన్ని వ్యర్థంగా ఎంచుకుంటా ఉన్నాడు ఇక్కడ.
నా భార్యను నేను శరీరమును ఆస్వాదన చేసుకోవచ్చు. మరి ఎవడైనను శరీరమును ఆస్వాదన చేసుకొనదలచిన
మరి ఎవడైనను శరీరమును ఆస్పాదనము చేసుకునే ఎడల మరి నేను మరి ఎక్కువగా చేసుకొనవచ్చును.
నేను మరి ఎక్కువగా నేను
ఎనిమిదవ దినమున సున్నతి పొందితిని, ఇశ్రాయేలు వంశవాడనైతిని, బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రీయుల సంతాన సంతానమైన హెబ్రీయుడనై ధర్మశాస్త్ర విషయమై పరిసయ్యుడనైతిని, ఆసక్తి విషయంలో సంఘమును హింసించేవాడనై ధర్మశాస్త్రము వలన నీతి విషయము అయి అనింద్యుడనైతిని. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొనుచుంటిని. చూడండి, అపోస్తలుడైన పౌలు యొక్క సాక్ష్యం ఎట్లా ఉందో. సమస్తాన్ని నష్టంగా ఏవేమి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. నిన్నటి కాలంలో నిన్న నిన్న మొన్న కల్వరి టీవీలు ఆన్ కల్వరి టీవీ సామాన్యంగా టీవీ చూడండి, కల్వరి టీవీ ఆన్ చేసి పెట్టా. మన తెలుగు వాళ్ళు ఒక ఎవరిని చెన్నై నుండి ఒక బోధకుని తీసుకొచ్చారు. ఆయన ఏం ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే ప్రవచిస్తా ఉన్నాడు, ప్రవచనం చేస్తా ప్రవచిస్తా ఉన్నానని చెప్పుకుంటున్నాడు. ఆయన ఒక పేరు పెట్టి పిలిచాడు, సాగరు సాగర అని పేరు పేరు పెట్టి పిలిచాడు. ఆయన ఏమంటా ఉన్నాడంటే, నువ్వు బోధించేవాడు నువ్వు బోధించేవాడు అని చెప్తా ఉన్నాడు. ఏది నువ్వు నువ్వు టీచింగ్ చేస్తున్నావు నువ్వు టీచింగ్ చేస్తావు అని చెబుతా ఉన్నాడు. నేను అంతే చూస్తా ఉన్నా. ఆయనేమో క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి చూస్తా ఉన్నాడు. ఆయనకి వెళ్ళి అయ్యా నేను టీచర్ని కాదని చెప్పి ఎమ్మంటే మళ్ళీ మా మార్చేసాడు. ఏమని పక్కన వాళ్ళని అడిగాడు. ఆయన ఏం చెప్పాడు, అయ్యా నేను నేను సువార్త పని చేస్తూ ఉంటాను అయ్యా అని చెప్పాడు. నువ్వు దేవుని యొక్క వాక్యం బోధించేవాడు అని చెప్పి మాట మార్చేశాడు. చూడండి, మనం ఏంటంటే చిన్నదాన్ని పట్టుకొని మనం ఎంతో పాపులర్ అవ్వాలని చెప్పి మనం ప్రయత్నిస్తూ ఉంటాం ఈ లోకంలో, చిన్న చిన్న విషయాలు. మరి అపోస్తలుడైన పౌలు ఇన్ని విషయాలు కలిగి ఉండి కూడా ఎప్పుడు కూడా వీటిని పైకి చెప్పాల, దేవుని యొక్క సువార్తను మాత్రం ప్రకటించాడు ఆయన. ఎప్పుడు నేను నేను హెబ్రీయుడిని, నేను హింసించాను, నేను పర నేను పైన ఆకాశంలో నేను ఇట్లా చూశాను, స్టెఫెన్ ఇట్లా నిలబడి ఉన్నాడు, ఇవన్నీ చెప్పలా. ఎందుకు చెప్పలా? చెప్పొచ్చుగా. నేను ఇన్ని అద్భుతాలు చేశాను, ఆశ్చర్యకార్యాలు చేశాను అని చెప్పి ఎప్పుడు కూడా అపోస్తలుడైన పౌలు చెప్పలా. కానీ ఇప్పుడు మనం చూస్తే ప్రతి ఒక్కళ్ళు అదే చెప్పుకొస్తా ఉన్నారు. చూడండి, ఈ లోకంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకంటా ఉన్నాడు ఏమని, ఆ యేసుక్రీస్తు వారి కోసం సమస్తాన్ని లాభకరమైన ఏమి ఉందనో సమస్తాన్ని నష్టంగా ఎంచుకుంటున్నానని చెప్పి ఇక్కడ మనకి తెలియజేస్తాను. కాబట్టి ఇక మధ్యాహ్న కాల సమయంలో మనందరం మన యొక్క గర్వాన్ని వదిలిపెట్టాలి. గర్వాన్ని విడిచిపెట్టి మనం ఈ లోకంలో జీవించాలి. ఏది మన యొక్క ఆ ధన గర్వం, మన యొక్క కుల గర్వం, చాలా ఉంటాయి గర్వాలు, మన యొక్క చదువు గర్వం, హోదా గర్వం, ఎన్నో రకాలు ఉంటాయి. వాటన్నిటిని మనం విడిచిపెట్టాలి. కాబట్టి ఒక మధ్యాహ్న కాల సమయంలో మనం ప్రార్థించాలి. మారు మనసుకు తగిన ఫలాన్ని మనం ఫలించేవారుగా ఉండాలి. ఫల ఫలించాలి. అందుకే అపోస్తలుడైన పౌలు అంటూ ఉంటాడు. ఆ అపోస్తలుడైన పౌలు తన యొక్క జీవితంలో గర్వించకుండా, ఆయన అతిశయించకుండా, దేవుడు అంటే నా దేవుడు నా యొక్క శరీరంలో ముళ్ళుంచాడు అంటాడు. చూడండి, ఎందుకంటే మన జీవితంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ లోకంలో మనం ఏదన్నా కొంచెం చదివితే చాలు మనం ఎగిరెగిరి పడతాం. కొంచెం ఉద్యోగం ఉంటే చాలు మనం ఉద్యోగాలు చూసుకుంటాం. కొంచెం స్థలము లేదంటే పొలం ఉంటే మనం దాన్ని బట్టి అతిశయించేవారుగా ఉన్నాం. దేవుణ్ణి సంపూర్ణంగా విడిచిపెట్టిన వారుగా ఉన్నాం. ఏం పర్లేదులే, ఆదివారం ఒక్కరోజు వెళ్తే సరిపోద్దులే అని చెప్పి మన యొక్క జీవితంలో అపోహపడతా మారు మనసు లేని వారుగా ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. ఎప్పటికైనా మనం తెలుసుకోవాలి. తెలుసుకొని ఈ లోకంలో మనం జీవించేటప్పుడు మనం ఏం చేయాలి? దేవునిలో మనం మారు మనసు తగిన ఫలాన్ని ఫలించేవారుగా ఉండాలి. కాబట్టి మనందరం తల్ల వంచి ఒకరి తర్వాత ఒకరు ఎవరైనా అందరూ ప్రార్థన చేయొచ్చు. ఇది ఉపవాస ప్రార్థన కాబట్టి అందరూ ప్రార్థన చేయొచ్చు. ఎవరైతే ప్రార్థన చేయాలి అనుకుంటున్నారో ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవిద్దాం. అందరం తల్ల వంచి ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేద్దాం.